నీవే లేకుండా ఎంతమంది నా ఊపిరి ఆగే వరకు అంట.
నేను ఉండాలేనయ్యా.
నిజమా? ఎంతమంది దేవుడు వచ్చే సమయంలో తెలుస్తుంది ఎంతమంది నిలబడతారు, ఎంతమంది హింసలు వచ్చినప్పుడు. యేసుప్రభు నువ్వు మానుకో, ఆయన దేవుడు కాదు, ఈ దేవుడు అని చెప్పు అని పలికిస్తే భయముతో నువ్వు పలుకుతావా? లేక నీ ఊపిరి ఆగే వరకు? మన నైజర్లో చాలా లక్ష మంది చంపేశారు. వాళ్ళు ఏమన్నారు తెలిసిన? నువ్వు చంపితే కూడా మాకు యేసుప్రభు కావాలి. యేసుప్రభు కొరకు తుది వరకు ప్రాణం పోయినా కూడా నిలబెట్టావా, పరలోకంలో గొప్ప బహుమానం పొందుకుంటావు. నువ్వు ఇక్కడే పోగొట్టుకున్నావా, జీవితాంతము రాదు. మాట పోయిన తర్వాత మరలా రాదు. నువ్వెంత ఏడ్చినా పొందుకోవు. కాబట్టి అలాంటి హింస వచ్చినప్పుడు నాకు యేసయ్య కావాలి. అవునా? ఒక సంఘములో అంట టెర్రరిస్టులు అటాక్ చేశారు. తలుపు ఎద్ద ఒక బైబిల్ పెట్టారు. అమ్మాయి నువ్వు you translate them, going to translate them, they are sitting simply no. వాళ్ళు ఊరికే కూర్చున్నారు కదా పాప, అర్థం కాదు, కొంచెం చెప్పు అర్థమవుతుంది. ఓకే, వాళ్ళు చర్చిలో కూర్చున్నప్పుడు అందరూ మీరు యేసు ప్రభు దేవుడు కాదని చెప్పి ఒక బైబిల్ పెట్టారంట. తొక్కి వెళ్ళాలి, తొక్కి బయటికి రావాలి, యేసు ప్రభు దేవుడు కాదు నేను నమ్మను అని చెప్పి తొక్కి రావాలి బయటికి అని తుపాకీతో పెట్టుకొని నిలబడ్డారంట. సంఘములోను అందరూ పాస్టర్లు సవితము బైబిల్ తొక్కి కాలుతో వెళ్ళిపోయారంట. అందరు బయటకు పోయి ఏడ మరి ప్రాణం పోతే ఏడని పోయారంట. ఐదేండ్ల అమ్మాయి, ఐదేండ్ల అమ్మాయి ఏం చేసిందంట, ఆమె వచ్చి ఆ బైబిల్ చేతిలో తీసుకుని, చూడండి ఐదేండ్లు అమ్మాయి మేమేమి ఎత్తుతామో వాళ్ళు బాగా పట్టుకొని ఉంటారు, పెద్దవాళ్ళు దిగిజారిపోతారు. పట్టుకొని బాగా దుమ్మాయింటే తుడిచి ఇలా ముద్దు పెట్టుకొని, అయ్యా నాకు నువ్వు కావాలనిందంట. వెంటనే ఆమెను తుపాకీతో కాల్చి వేశారంట. ఐదేండ్ల అమ్మాయి కాల్చి వేస్తే అందరూ గుండెలు మండిపోయినాయంట. అరే ఈ అమ్మాయికున్న విశ్వాసం మనకు లేదే, మన జీవితంలో కూలిపోతేమే. చాలా పశ్చాత్తాపడ్డారంట. పశ్చాత్తాపడి వాళ్ళు ఏం చేశారో తెలిసిన, అనేకులకి వెళ్ళి సువార్తం చెప్పి, ఆ అమ్మాయి ఒక గోధుమ గింజ చనిపోతే భూమిలో పెట్టినప్పుడు అది పోయి చాలా విత్తనాలు ఎలా వస్తాయో అలాగా ఆ అమ్మాయి మలిచేసింది. అందరు హృదయాలు కదిలేసి, నువ్వు అలాగుంటున్నావా దేవుని బిడ్డ, నువ్వు ఊపిరాగే వరకు?
తీర్మానం నీ చేతిలో ఉంది. ఎందుకంటే రేపు మేముంటామో లేదో, నువ్వు ఉంటావో లేదో, నీ తీర్మానము దేవుడు చూస్తుంటాడు. నిలబడాలి. చావైనా కూడా, చనిపోవాల్సిన వచ్చినా కూడా దేవునిని విడవద్దు. పరలోకంలో గొప్ప విందు అది చూస్తావు. ఇక్కడే ఇక్కడే మన కష్టం. ఆడ చాలా మన కోసం ఏర్పాటు చేశాడు తెలిసిన, అన్నీ చాలా బాగుంది. దాన్ని అనుభవించాలంటే నువ్వు పరలోకములో ఉండే తీరాల. దేవుడు నిన్ను దీవించును గాక. సాక్షి సమయం.